ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం దెందులూరు శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి మరియు ఏలూరు పార్లమెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కారుమూరి సునీల్ గారు సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అశోక్ గౌడ్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన తెలుగుదేశం పార్టీ ఎంపీటీసీ సభ్యులు సింహాద్రి పద్మావతి శ్రీమన్నారాయణ తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన 60 కుటుంబాలు పార్టీ కండువా వేసి వైఎస్ఆర్ కుటుంబంలోకి ఆహ్వానించిన దెందులూరు శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి, ఏలూరు పార్లమెంట్ సభ్యులు కారుమూరి సునీల్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అశోక్ గౌడ్ తాజా చేరికలతో చల్లచింతలపూడి గౌడపేటలో తెలుగుదేశం గాలి భారీ ఎత్తున అబ్బయ్య చౌదరి మద్దతు పలికిన గ్రామ ప్రజలు.
సింధుర పథకం పులి వెందులలో పుట్టిందా పులిరా, కుర్చీల కూర్చోవడమే నీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగన్.
దెందులూరి గడ్డ మీద, దెందులూరి గడ్డ, దెందులూరి గడ్డ మీద అబ్బాయి జెండా, మన వైసీపీ జెండా.
అలాగే ములకాల
అలాగే సింహాద్రి ఆదినారాయణ గౌడ్ గారు,
సింహాద్రి శివనారాయణ గారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతుంది. తర్వాత ఆదినారాయణ గౌడ్ గారు, శివనారాయణ గౌడ్ గారికి మన శాసనసభ్యులు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించడం. అలాగే వేమ చప్పట్లు కొట్టి అందరూ కూడా పార్టీలోకి ఆహ్వానించాలి. అలాగే తర్వాత పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతుంది. తర్వాత వేముల లక్ష్మీనారాయణ గౌడ్ గారు, లక్ష్మీనారాయణ గౌడ్ గారికి పార్టీ కండువా కప్పి శాసనసభ్యులు అబ్బయ్య చౌదరి గారికి పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతుంది. మోహన్ గౌడ్ గారికి మన శాసనసభ్యులు సింహాద్రి గంగా వాళ్ళందరూ కూడా స్టేజ్ మీద ఉండవలసిందిగా కోరుతున్నాం. భూభద్ర బాలకృష్ణ గౌడ్ గారికి పార్టీ కండువా, మోదుమూడి కండువా కప్పి శాసనసభ్యులు అబ్బయ్య చౌదరి గారు పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. బాలిన నాగయ్య గౌడ్ గారు, ఎదురు రావాలి.
బాలుల సత్యనారాయణ గౌడ్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే బాలిన గంగరాజు గారికి మన శాసనసభ్యులు నిమ్మలపూడి గారికి మన సొసైటీ బ్యాంకు డైరెక్టర్ గారండి, సీనియర్ నాయకులు, వారిని దెందులూరు శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి గారు కండువేసి ఆహ్వానిస్తారు. నిమ్మలపూడి రవితేజ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మొవ్వా సత్యనారాయణ గారు వేదిక మీదకి రావాల్సింది గారు, బండి గోపాలకృష్ణ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే నిమ్మలపూడి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. నాగేశ్వర గౌడ్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఆహ్వానించడం జరుగుతుంది. అలాగే తూంపాటి మట్టా రామకృష్ణ గౌడ్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వారిని మన శాసనసభ్యులు కండువా కప్పి పార్టీకి ఆహ్వానిస్తారు. అలాగే సిరిమద్దిన ఫణికుమార్ గారు కోరుతున్నాం. అలాగే సిరిమద్దిన సత్యనారాయణ గౌడ్ గారు మన ఎమ్మెల్యే గారు పార్టీకి జానీ గౌడ్ గారికి మన శాసనసభ్యులు కండువా కప్పి పార్టీలకు ఆహ్వానించి జానీ గౌడ్ గారు జరుగుతుంది. అలాగే పిల్లి గౌరమ్మ గౌడ్ గారు మోదుగమూడి కోరుతున్నాం. అలాగే పల్లెల సుబ్బారావు గౌడ్ గారు. జై జై జగన్, జై జై జగన్, జై జై జగన్.
ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈరోజు మన పార్టీలో వైఎస్ఆర్ కుటుంబంలోకి
మా గ్రామంలో జరుగుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమానికి మరి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి
Thank you, thank you very much.
తుప్పట్టిన cycle ఎక్కడ ఉండాలి? తుప్పట్టిన సైకిల్ ఎక్కడ ఉండాలి? Thank you అన్న, ధన్యవాదాలు.